Royal Challengers Bengaluru R C B ఈ ఫ్రాంచైజీ రెండు వేల ఎనిమిది నుంచి ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ ఆడుతోంది. మూడు సార్లు ఫైనల్లోకి వచ్చినా మూడు సార్లు తుది పోరులో ఓడిపోయి టైటిల్ను అందుకోలేకపోయింది. ఇదే ఆర్సీబీ ఫ్రాంచైజీ గత ఏడాది మొదలైన మహిళల ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్లో అడుగుపెట్టింది. తొలి సీజన్లో నాలుగో స్థానంతో నిరాశపరిచింది. అయితే ఏడాది తిరిగేలోపే బెంగళూరు మహిళల జట్టు ఒక అద్భుతాన్ని చేసింది. ఐపీఎల్లో పురుషుల జట్టుకు అందని ద్రాక్షగా ఊరిస్తున్న టైటిల్ను డబ్ల్యూపీఎల్లో మెరిపించే ఆటతీరుతో బెంగళూరు టైటిల్ను సొంతం చేసుకుంది. ఆర్సీబీ విమెన్ టీమ్ కప్ గెలవడంతో కెప్టెన్ స్మృతి మందాన గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. అందరూ ఆమెని అభినందిస్తున్నారు. ఇంతకీ స్మృతి మందాన ఎవరు? ఆమె రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. ప్రపంచంలో అత్యుత్తమ టీ ట్వంటీ బ్యాటర్లలో స్మృతి మందాన ఒకరు. మహారాష్ట్రలోని ముంబైలో పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై పద్దెనిమిదిన స్మృతి మందాన జన్మించింది. తల్లి స్మిత, తండ్రి శ్రీనివాస్. ఆమెకి సోదరుడు శ్రవణ్ ఉన్నారు. స్మృతి మందనాకి రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె కుటుంబం సాంగ్లీలోని మాధవనగర్కు షిఫ్ట్ అయ్యారు. ఆమె అక్కడే స్కూలింగ్ పూర్తి చేసింది. ఆమె తండ్రి శ్రీనివాస్, సోదరుడు శ్రవణ్ ఇద్దరూ సాంగ్లీ తరపున జిల్లా స్థాయిలో క్రికెట్ ఆడారు. తండ్రికి క్రికెట్ అంటే ఎంతో ఇష్టం. ఆయన కుమారుణ్ణి కూడా మంచి క్రికెటర్ని చేశారు. కుటుంబ బాధ్యతలతో ఆయన ఉద్యోగం చేసేవారు. క్రికెట్కి దూరంగానే ఉండేవారు. అయితే కుమారుణ్ణి ప్రోత్సహించారు క్రికెట్లో. ఆ తర్వాత ఆయన కెమికల్ డిస్ట్రిబ్యూటర్గా వ్యాపారం నిర్వహించారు. మహారాష్ట్రలోని అండర్ సిక్స్టీన్ టోర్నమెంట్లో తన సోదరుడు శ్రవణ్ ఆటని చూసిన స్మృతి మందాన క్రికెట్పై ఇష్టాన్ని పెంచుకుంది. ఇలా తను కూడా బాగా ఆడడం మొదలుపెట్టింది. కుమార్తె ఇష్టం చూసిన తండ్రి ఆమెను కూడా క్రికెట్లో ప్రోత్సహించారు. తొమ్మిదేళ్ల వయసులో మహారాష్ట్ర అండర్ ఫిఫ్టీన్ జట్టులోకి ఆమె ఎంపికైంది. పదకొండవ ఏట మహారాష్ట్ర అండర్ నైన్టీన్ జట్టుకు ఎంపికైంది. వడోదరాలోని ఒలింపిక్ క్రికెట్ గ్రౌండ్లో రెండు వేల పదమూడు అక్టోబర్లో జరిగిన వెస్ట్ జోన్ అండర్ నైన్టీన్ టోర్నమెంట్లో మహారాష్ట్ర తరపున గుజరాత్పై ఆడింది స్మృతి మందాన. ఈ మ్యాచ్లో నూట యాభై బంతుల్లో రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసింది. ఇది ఒక రికార్డుగా నమోదు చేసింది. దీంతో వన్డే గేమ్లో డబుల్ సెంచరీ సాధించిన మొదటి భారతీయ మహిళగా స్మృతి మందాన రికార్డు నమోదు చేసింది. ఇక రెండు వేల పదహారు ఉమెన్ ఛాలెంజర్స్ ట్రోఫీలో స్మృతి మందాన ఇండియా రెడ్ తరపున మూడు హాఫ్ సెంచరీలు చేసింది. ఇండియా బ్లూతో జరిగిన ఫైనల్లో ఎనభై రెండు బంతుల్లో అరవై రెండు పరుగులు సాధించింది. ఈ మ్యాచ్లో ఆమె ఆటతో టీం ట్రోఫీని గెలుచుకుంది. నూట తొంభై రెండు పరుగులతో ఆమె టోర్నీలోని టాప్ స్కోరర్గా నిలిచింది. రెండు వేల పదహారు సెప్టెంబర్లో మహిళల బిగ్ బాష్ లీగ్ డబ్ల్యూబీబీఎల్ కోసం బ్రిస్బేన్ హీట్తో ఆమె ఆడింది. హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి లీగ్కు సైన్ చేసిన మొదటి ఇద్దరు భారతీయుల్లో ఒకరిగా ఆమె రికార్డు కూడా నమోదు చేసింది. రెండు వేల పద్దెనిమిది జూన్లో Smriti Mandhana Kia super league defending champion Western స్టార్కు ఆడింది. ఈ లీగ్లో ఆడిన మొదటి భారతీయురాలుగా కూడా ఆమె గుర్తింపు సంపాదించుకుంది. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మహిళల బిగ్ బాష్ లీగ్ సీజన్ కోసం హోబర్ట్ హరికేన్ స్క్వాడ్లో ఆమెను తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఆమెని రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మహిళల బిగ్ బాష్ లీగ్ సీజన్ కోసం సిడ్నీ థండర్ స్క్వాడ్లో ఆమెను తీసుకున్నారు. ఈ సీజన్లో ఆమె వంద పరుగులు చేసి టోర్నమెంట్లో అత్యధిక స్కోర్ సాధించిన రికార్డును కూడా సమం చేసింది.
స్మృతి మందాన ఇంటర్నేషనల్ కెరీర్ చూసినట్లయితే స్మృతి మందాన తన అంతర్జాతీయ కెరీర్ అరంగేట్రం రెండు వేల పద్నాలుగు ఆగస్టులోని వామ్సీ పార్క్లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో చేసింది. ఆమె తన మొదటి రెండవ ఇన్నింగ్స్లో వరుసగా ఇరవై రెండు యాభై ఒక్క పరుగులు చేసింది. ఈ మ్యాచ్ గెలవడంలో సహాయం చేసింది. ఇక రెండు వేల పదహారులో ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ రెండో వన్డే గేమ్లో తన తొలి అంతర్జాతీయ సెంచరీ నూట తొమ్మిది బంతుల్లో నూట రెండు పరుగులు చేసింది. ఇలా తన అద్భుతమైన ఆటతో I C C women's team of the year రెండు వేల పదహారులో చోటు దక్కించుకున్న ఏకైక భారత క్రీడాకారిణిగా ఆమె నిలిచారప్పుడు. స్మృతి మందాన రెండు వేల పదిహేడులో ప్రపంచ కప్ కోసం జట్టులోకి వచ్చింది. ఆమె గ్రూప్ మ్యాచ్ల మొదటి మ్యాచ్లో డెర్బీలో ఇంగ్లాండ్పై తొంభై పరుగులతో ప్రపంచ కప్ను ప్రారంభించింది. తన జట్టును ముప్పై ఐదు పరుగులతో గెలిపించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైంది. అప్పుడు స్మృతి మందాన వెస్టిండీస్తో జరిగిన వన్డే ఇంటర్నేషనల్లో రెండో సెంచరీ నూట ఆరు పరుగులు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో న్యూజిలాండ్తో జరిగిన మహిళల టీ ట్వంటీలో స్మృతి మందాన ఇరవై నాలుగు బంతుల్లో అత్యంత వేగవంతమైన హాఫ్ సెంచరీ కూడా సాధించి ఒక రికార్డు క్రియేట్ చేసింది. రెండు వేల పద్దెనిమిది మార్చిలో మహిళల ట్వంటీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లో ఆమె ఇండియా తరపున ముప్పై బంతుల్లో అర్ధ సెంచరీ చేసింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది భారత మహిళల ట్రై నేషన్ సిరీస్లో ఆస్ట్రేలియాపై సెంచరీ సాధించింది. ఆ తర్వాత ఇంగ్లాండ్తో ఆడిన మూడు వన్డే మ్యాచ్లకు ఆమె ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపికైంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మూడున రెండు వేల పద్దెనిమిది విమెన్ క్రికెట్ సూపర్ లీగ్లో మొదటి సెంచరీ కూడా సాధించింది ఆమె. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో వన్డేల్లో అరవై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా సగటుతో ఆరు వందల అరవై తొమ్మిది పరుగులతో అత్యధిక పరుగుల స్కోరర్గా నిలిచింది. I C C women's cricket of the year, I C C women's one day player of the ఇయర్గా కూడా ఆనాడు ఎంపికైంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఇంగ్లాండ్తో జరిగిన మూడు మ్యాచ్లకు ఆమె భారత మహిళల టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్గా ఎంపికైంది. హర్మన్ ప్రీత్ కౌర్ నుంచి భారత మహిళా క్రికెట్ జట్టు ఓపెనర్ బాధ్యతలు స్వీకరించింది. రెండు వేల పంతొమ్మిది మేలో సియట్ ఇంటర్నేషనల్ క్రికెట్ అవార్డ్స్, రెండు వేల పంతొమ్మిదిలో international women cricketer of the year award కూడా గెలుచుకుందామె. రెండు వేల ఇరవై జనవరిలో ఆస్ట్రేలియాలో జరిగిన రెండు వేల ఇరవై ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ జట్టులో ఆడింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆస్ట్రేలియాతో జరిగిన వన్ ఆఫ్ మ్యాచ్ కోసం ఆమె భారత టెస్ట్ జట్టులోకి ఎంపికైంది. మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో టెస్ట్ క్రికెట్లో తొలి సెంచరీ నమోదు చేసి ఓ రికార్డు క్రియేట్ చేసింది. ఆస్ట్రేలియాలో వన్డేలు, టెస్టుల్లో సెంచరీ చేసిన తొలి భారతీయ మహిళా క్రికెటర్గా రికార్డు నమోదు చేసింది. రెండు వేల ఇరవై రెండు జూలైలో ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో జరిగిన రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్లో క్రికెట్ టోర్నమెంట్ కోసం భారత జట్టుకు వైస్ కెప్టెన్గా వ్యవహరించింది ఆమె. అన్ని ఫార్మెట్లలో అత్యుత్తమ ఆట తీరుతో రాణించినందుకు గాను Smriti Mandhana I C C women cricketer of the year రెండు వేల ఇరవై ఒకటి అవార్డు కూడా గెలుచుకుంది. తాజాగా మహిళల ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కైవసం చేసుకుంది. దీంతో ఆ జట్టు అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. దేశంలోని ప్రతి మూల నుంచి అభిమానులు ఆర్సీబీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఐపీఎల్ మొదటి సీజన్ నుంచి ఉన్న ఆర్సీబీకి ఇదొక పెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. పురుషుల జట్టు పదహారేళ్లలో సాధించిన ఫీట్ని మహిళల జట్టు సాధించింది. స్మృతి మందాన కెప్టెన్సీలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి మహిళల ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను గెలుచుకుంది. ఆదివారం ఢిల్లీలో అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఆర్సీబీ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. ఇక బాలీవుడ్ సింగర్ పాలక్ ముచ్చల్ సోదరుడు పలాష్ ముచ్చల్, స్మృతి మందాన ఇద్దరూ కొద్ది కాలంగా ప్రేమలో ఉన్నారనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఇద్దరు అధికారికంగా కన్ఫర్మ్ చేయలేదు. వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్గా మారతాయి. తాజాగా ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ టైటిల్ గెలిచిన తర్వాత స్మృతి మందాన తన ప్రియుడితో కలిసి కనిపించింది. వీళ్ళ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. స్మృతి మందాన తన బాయ్ ఫ్రెండ్ పలాష్ ముచ్చల్తో కలిసి డబ్ల్యూపీఎల్ ట్రోఫీని పట్టుకుని ఫోటో దిగింది. ఇక స్మృతి మందాన ప్రియుడు పలాష్ ముచ్చల్ కూడా ఓ పెద్ద సెలబ్రిటీ. దేశవ్యాప్తంగా ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు. సొంతంగా అభిమానులు ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. ఆయన కోట్లలో సంపాదన కూడా ఉంటుంది. పలాష్ ముచ్చల్ ఫిలిం డైరెక్టర్గా, రైటర్గా, మ్యూజిక్ కంపోజర్గా, సింగర్గా, సాంగ్ రైటర్గా దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక స్మృతి మందాన ఆస్తి విలువ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతారు. ఇలాగే స్మృతి మందాన మరిన్ని విజయాలు అందుకుని క్రికెట్లో మరింత ఉన్నతికి చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం.